అందరికీ శరణార్థి, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తుగా ఉన్నా. మేమైతే పెద్ద వినాయకుడి దగ్గర ఫస్ట్ డే పూజ చేయించుకున్నాము. ఇది మా తమ్ముడు పట్టిన వినాయకుడే. మా తమ్ముడితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది జాయిన్ అయి ఉండే. అమ్మ ఆంటీ అయితే పెద్ద కంచుడికి పసుపు కుంకుమ పెడుతున్నారు. ఎందుకంటే పంతులు వచ్చేలోపు మనం మిగతావి చేసుకుంటే పంతులు వచ్చినాక డైరెక్ట్ పూజలో కూర్చొని మంచిగా పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. మా తమ్ముడు వినాయకుడిని పెట్టబట్టి ఈజీగా ఎయిట్ టు టెన్ ఇయర్స్ అవుతుంది. అండ్ ఈ ఎయిట్ టు టెన్ ఇయర్స్లో మేము ప్రాపర్గా ఎప్పుడు హడావిడి లేకుండా అయితే వినాయకుడి పూజలో కూర్చోలేదు. ఈసారి మంచిగా కూర్చున్నాము, మంచిగా చేయించుకున్నాము. నాకు బాగా అనిపించింది. ఇక్కడైతే వీళ్ళు దేవుడికి ధోతి ఇంకా కండువ కప్పిన తర్వాత గంధం కుంకుమ బొట్లు అయితే పెడుతున్నారు. మా పూజ అయితే లేట్గానే స్టార్ట్ అయింది. లేట్గా స్టార్ట్ అయినా మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలని మేము అనుకున్నాము. నేను వినాయక నవరాత్రులో ఒకటి బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనము టెన్షన్ పడుకుంటూ ఏదో నామకే వాస్ దేవుడికి మొక్కుకుంటే కోరికలు తీరుతాయి అనుకోవడం చాలా వరకు రాంగ్. మనసుని ప్రశాంతం చేసుకొని మనసులో ఏవైతే ఆందోళనలు ఇంకేమైనా ఉన్నా కూడా అవన్నీ పక్కకు పెట్టి దేవుడికి నువ్వు ప్రశాంతంగా మొక్కుకుంటే అన్నీ మంచిగా జరుగుతాయని నాకు బాగా అర్థమైపోయింది. మేమైతే వినాయకుడికి బంతిపూల దండనే తీసుకొని వచ్చినాం. ఎందుకో మా అమ్మ ఆ పట్టు పట్టింది, లేదు నేను ఫస్ట్ డే బంతిపూల దండనే వేస్తాను, ఇంకా వేరే దండ వేయను, బంతిపూల దండనే కావాలి మనకని చెప్పేసి అంటే ఇంకా ప బంతిపూల దండనే తీసుకొని వచ్చినారు. లాస్ట్ టైం మేము అనుకున్నాం అన్నమాట, అంటే తమ్ముడు వాళ్ళు అనుకుని ఉండే ఏమని అంటే నెక్స్ట్ ఇయర్కి మనం మంచిగా ఒక థీమ్ బేస్డ్ వినాయకుడిని తెచ్చుకుందాము అది ఇది అని చెప్పేసి. బట్ బడ్జెట్ బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఈ వినాయకుడిని అయితే తీసుకొని వచ్చినారు. ఏ వినాయకుడు అన్నా అన్ని వినాయకులు ఒకటే, కాకపోతే వాళ్ళకి ఒకటి ఉంటుంది కదా, ఇలా తెచ్చుకోవాలి అలా తెచ్చుకోవాలి అని చెప్పేసి. లాస్ట్ టైం మాకు షెడ్ అనేది చాలా దగ్గరికి అయిపోయింది. ఇంకా తమ్ముడు వాళ్ళు ఈసారి మంచిగా ప్లాన్ చేసుకొని ఎక్కడైతే మేము షెడ్ పెట్టినామో అదంతా నీట్గా క్లీన్ చేయించుకున్న తర్వాతనే మేము వినాయకుడి షెడ్ అనేది కొంచెం పెద్దగా చేయించుకున్నాము. సో that అన్నదానం చేసేటప్పుడు ప్రాబ్లం ఉండకూడదు, ఎవరైనా కూర్చొని పూజ చేసుకునేటప్పుడు కూడా ప్రాబ్లం ఉండదు, అందరూ సఫిషియెంట్గా కూర్చోవాలి, మళ్ళీ పడుకునేటప్పుడు కూడా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి షెడ్ అనేది చాలా పెద్దగా వేయించుకున్నాము. ఎంతమంది కన్ఫ్యూజ్ అవుతారు పూ పూజారిని పంతులు అని చెప్పేసి. పూజారిని పూజారి అనాలంటే దేవుడికి పూజ చేసే వాళ్ళని పూజారి అంటారంట, పంతులు ఏమో చదువు చెప్పే వాళ్ళని పంతులు అంటారంట. మీకు ఈ విషయం తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి.
ఆపద హస్తాలం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భవంతు నమామి.
మనసి జీవాక పూజాం కరిష్యే. కలశారాధన కలశాన్ని సురేంద్ర కళ్యాణం భాగమిత్రాదిగురుస్తౌనిత్యమయామి షడంబరం సర్వైదేశం రోజున బ్రహ్మకర్మస్తమాచరేతు. ఓం పృథివ్యామిరో పురుషి కూర్మో దేవత
ఒక సైడ్ పూజ అవుతుంటే నేను ఇంకో సైడ్ గంధము కుంకుమ అందరికీ పెట్టుకుంటూ వస్తున్నాను. పెట్టేటప్పుడు కూడా కొంతమందికి పెట్టుకుంటారా అని కూడా అడుగుతున్నాను, ఎందుకంటే క్రిస్టియన్స్ వాళ్ళు కూడా, ఆ తమ్ముడు ఫ్రెండ్స్లో క్రిస్టియన్స్ ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి పూజలు చేయించుకుంటారు. అండ్ వాళ్ళు కూడా మంచిగా బొట్లు పెట్టుకుంటారు, దానికి అస్సలు నామోషి ఫీల్ అవ్వరు. నాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చందు అంటున్నాడు, అన్న నన్ను తీయకు వీడియో అది ఇది అని చెప్పేసి. వినాయకుడి దగ్గర మనం ఏం చేసినా ఆ దేవుడి దగ్గర నుంచి మనం ఆ బొట్టు పెట్టుకుంటే ఆ వైబ్ అనేది చాలా బాగుంటుంది, మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం బొట్టు పెట్టుకొని గంధం రాసుకుంటే కంప్లీట్ పూజలాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడ మేమైతే స్టెప్ బై స్టెప్ అయితే పూజారి చెప్పినట్టుగా పూజ చేయించుకుంటున్నాము, పూజ కూడా చేస్తున్నాము. ఇక్కడ నాకు మా తమ్ముడికి కన్వర్జేషన్ ఏంటంటే, పర్స్ది బ్రాస్లెట్ వేసుకున్నాడు వాడు, కావాలని ఏం వేసుకోలేదు, అనుకోకుండా అలా ఫ్రెండ్స్ దగ్గర నుంచి తీసి ఏదో నవ్వుకుంటూ వేసుకున్నాడు. నేను అంటున్నాను అనమాట, పూజలో కూర్చున్నాం కదా, నువ్వు ఆ బ్రాస్లెట్ తీసేసే బాగోదని చెప్పేసి. ఇక్కడైతే మేము అక్షంతలు తీసుకొని ఇంకా దేవుడి ముంగట అదే కలశంలో అయితే చల్లుతున్నాము.
శచీపురందరాభ్యాం నమః, అరుంధతివశిష్టాభ్యాం నమః, సహ వైశ్వానరాభ్యాం నమః, సర్వేభ్యో వజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. నేత్రాజం కేశవాయస్త నారాయణస్త మాధవాయస్త గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, వృద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరేః శ్రీకృష్ణ సూర్యగ్రహ రక్తవర్ణ రక్తగంధ రక్త పుష్పరక్తమాంజాపరం రక్త చక్ర ధ్వజరవదాన సూర్యగ్రహ అట్లా సూర్యగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. ఆగ్నేయ దిగ్భాగే చంద్రగ్రహ ఇక్కడ రెండు అక్షరాలు తీసుకో, రెండు అక్షరాలు చంద్రగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. ఈశాన్య ఇక్కడ బుధగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. ఇక్కడ అంగారగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. బృహస్పతిగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. ఇక్కడ
వీడియో ఇడికేం చేయాలరా?
గుహాగ్రజాయ నమః పూజయామి. ఓం మహోత్తరాయ నమః నేత్రం పూజయామి. మాధాయ నాభిం పూజయామి. ఉమా.
సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. శ్రీ స్థితి వరసిద్ధి వినాయకాయ నమః. నానావిధముఖాయ నమః. ఓం ముఖం పూజయామి. ఓం ఏదంతాయ నమః. దంతౌ పూజయామి. విఘ్నహర్త్రే నమః. నేత్రౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. శూర్ప కర్ణౌ పూజయామి. పాదచంద్రాయ లలాటం పూజయామి. నాగాభరణాయ నమః.
ఫైనల్లీ మేమైతే పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ నేను రిషితో మాట్లాడుతున్నా, ఎన్ని రోజుల నుంచి కనిపించలేదు, ఎక్కడికి పోయినా ఏంది అని చెప్పేసి. ఇంకా మేము పూజ చేసుకున్న తర్వాత హారతి ఇచ్చిన తర్వాత నించుని ఉన్నాము దేవుడి ప్రసాదం కోసము. ఇంకొకరు ఒక్కొక్కరు వెళ్ళి దేవుడి దగ్గర పసుపు కుంకుమ అయితే వేస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు అట్లా అని చెప్పేసి మేము నించున్నాము. తర్వాత అందరికీ ప్రసాదాలు అయితే పంచుకున్నాము. మా ఫస్ట్ డే పూజ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ డే అయితే చందు వాళ్ళు పూజ చేయించుకున్నారు. వాళ్ళు కూడా ధోతి కండువా తీసుకొని వచ్చినారు. తమ్ముడైతే పూజారికి హెల్ప్ చేస్తున్నాడు. సెకండ్ డే అయితే బాయ్స్ గ్యాంగ్ అందరూ దిగిపోయినారు. ఇంకా అక్షయ్ ఏమంటున్నాడు అంటే, అక్క అందరికీ బొట్టు పెట్టొచ్చు కదా అని చెప్పేసి. ఇంకా నేనైతే ఫోన్ వేరే వాళ్ళకి ఇచ్చి ఇంకా బొట్టు అయితే పెడుతున్నాను. ఈ దండ కోసం అయితే నలుగురు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా మా తమ్ముడు పూజారి చదివిన మంత్రాలను మళ్ళీ మా తమ్ముడు రిపీట్ చేస్తున్నాడు. అదే సీన్ ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే ఆ చందు కూడా చెప్పట్లేదు, చందు చెప్పట్లేదు అని చెప్పేసి ఇంకా మా తమ్ముడు చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఆంటీ, చందు, చందు వాళ్ళ తమ్ముడు పూజ చేస్తున్నారు. మా మమ్మీ సైడ్ కూర్చుంది. ఇంకా
కటాక్ష సిద్ధ్యర్థం నవరాత్రి ద్వితీయ దివసే అక్షంత నీళ్లు పెట్టు. సాయంకాల ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. వస్త్రైకం సమర్పయామి. గంధం శ్రీఖండం చందనం కర్పూరేణ సహితం దేవం శ్రేష్టం చందనం ప్రదుష్యతాం దివ్యశ్రీ చంద్రం సమర్పయామి.
ఇంకా ఆంటీ వాళ్ళు కంప్లీట్గా ముగ్గురు కూర్చొని పూజ అయితే చేయించుకుంటున్నారు. వాళ్ళ పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇది మా వినాయకుడు. మా వినాయకుడు ఎలా ఉన్నాడో కమెంట్ చేయండి. నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను కానీ వాళ్ళు ఫోటో తీస్తున్నా అని చెప్పేసి సుబాని అట్లా పోజ్ ఇస్తున్నాడు. But I'm taking a video. అక్క నువ్వు ఫోటో తీస్తున్నావు అనుకున్నాను, వీడియో తీస్తున్నావు అనుకోలే అని చెప్పేసి ఇక్కడ చిన్న కన్వర్జేషన్ అవుతుంది. ఫస్ట్ డే వినాయక పూజలో అయితే ఫ్యామిలీస్ వచ్చి ఉన్నారు. సెకండ్ డే అయితే బాయ్స్ గ్యాంగ్ మొత్తం దిగిపోయి ఉన్నారు. పూజ అయిపోయిన తర్వాత మా తమ్ముడు కొబ్బరికాయ కొట్టి, మా తమ్ముని తర్వాత నేను అందరం అట్లా కొబ్బరికాయలు కొడుతూ ఉండే. అండ్ మా తమ్ముడు కొట్టిన కొబ్బరికాయలు అయితే పువ్వు వచ్చింది. ఇంకా అందరికీ ప్రసాదాలు పంచుతున్నాం. That's it for today's vlog. మీకు ఇలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి.